సంక్రాంతికి సొంతూరుకు బయలుదేరారా? అయితే ఈ తిప్పలు తప్పవు. తెలుగువారి సంబరాల సంక్రాంతి పండుగను కుటుంబంతో అందరూ కలిసిమెలిసి జరుపుకోవాలనుకుంటారు. ముఖ్యంగా పట్టణాలలో, నగరాలలో ఉద్యోగాలు చేసే కుటుంబాలు ఈ పండుగ వేళలో అయినా తమ పుట్టిన ఊరిలో స్నేహితులతో, తల్లిదండ్రులతో సంక్రాంతిని జరుపుకోవాలని ఆశపడతారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగగా 3 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగకు సెలవులు కూడా కలిసి రావడంతో హైదరాబాద్ నగర యువత ఊరిబాట పట్టారు. బస్సులు, రైళ్లు ముందుగా బుక్ చేసుకున్న వారికి కాస్త మేలే, కానీ రిజర్వేషన్లు లేని వాళ్ళు మాత్రం నానా తిప్పలు పడుతున్నారు. బస్సు ప్రయాణాలలో రాజమండ్రి, కాకినాడ వంటి నగరాలకు 3 రెట్లు ఛార్జీలు వసూలు చేస్తుండగా రైళ్లు కిక్కిరిసి కాళ్ళు కూడా పెట్టే వీలు లేకుండా పోతున్నాయి. దీనితో సొంత కార్లు ఉన్నవాళ్లు కుటుంబంతో, స్నేహితులతో రోడ్డు మార్గం గుండా ఊరు ప్రయాణాలు మొదలుపెట్టారు. కానీ ఇక్కడ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాదు నుండి విజయవాడ వెళ్లే మార్గంలో టోల్ ప్లాజాల వద్ద గంటల తరబడి నిరీక్షించవలసి వస్తుంది. ఫాస్టాగ్ సౌకర్యం ఉన్నా ట్రాఫిక్ జాములతో కిలోమీటర్ల కొద్ది వాహనాలు బారులు తీరాయి. దీనితో నగరం దాటడానికే 4 గంటల సమయం వృధా అవుతోంది. ముఖ్యంగా పతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలు విపరీతంగా ఉన్నాయి. నగరంలోని MGBS, JBS, LB Nagar, Kukatpally bus స్టేషన్లు కూడా జనాలతో కిటకిటలాడుతున్నాయి. దీనితో హైదరాబాద్ నగరం ఖాళీ అవుతుందా అనిపిస్తోంది.